Hello my friends, welcome to our channel Kushi krithi Telugu channel. ఈ రోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇదైతే హెయిర్ ప్యాక్ వీడియో అండి. ఈ మధ్య ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిని వేధించే సమస్య ఏంటంటే వైట్ హెయిర్ అండి. వైట్ హెయిర్ ఇంకొకటి జుట్టు ఊడిపోతూ ఉంటుంది, పల్చగా అయిపోతుంది, ఇలా అనేక సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నాం కదా. దీనికోసం అయితే ఈ ప్యాక్ ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ చూసి అయితే మీరే ఆశ్చర్యపోతారు. దీనికోసం అయితే నేను గోరింటాకు తీసుకున్నానండి. గోరింటాకు అనేది మనకి తలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ కూడా బాగా గ్రోత్ అవ్వడానికి కూడా ఉంటుంది. మన జుట్టులో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గిస్తుంది. అలాగే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంకా మందార పువ్వులు తీసుకున్నానండి. ముద్ద మందారం అంటారు కదా, ముద్ద మందారం పువ్వులు ఆకులు అయితే తీసుకున్నాను. మందార పువ్వులు ఆకులు అనేది ఇంకా చెప్పనక్కర్లేదు, మన హెయిర్ రీగ్రోత్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా బ్లాక్గా చేయడానికి కూడా బాగా యూజ్ అవుతాయి. గుండు పైన కూడా హెయిర్ మొలిపించేంత శక్తి అయితే ఈ మందార పువ్వు ఆకులకైతే ఉంటుంది. ఈ ప్యాక్ కనీసం వారానికి ఒక్క రెండు సార్లు వాడి చూడండి, రిజల్ట్ అయితే మీరే చూస్తారు. ఇంకా ఒక వన్ మంత్ లేదా టూ మంత్స్ వాడుతూ వాడుతూ ఉంటే మన వైట్ హెయిర్ అనేది చిన్న చిన్నగా తగ్గిపోతుందండి. ఎంత ఎక్కువగా ఉన్నా కూడా వైట్ హెయిర్ అనేది చాలా వరకు ఈ ప్యాక్ వల్ల తగ్గించుకోవచ్చు. ఇంకా అలాగే కలబంద తీసుకున్నానండి. కలబంద గుజ్జు తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా కరివేపాకు ఆకులు, మందార పువ్వులు, గోరింటాకు, ఇంకా కలబంద ఇవన్నీ కూడా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు సార్లు కడిగేసుకున్నానండి. ఎందుకంటే ఆకులపైన డస్ట్ అట్లా ఉంటే మళ్ళీ మన జుట్టు పైన డస్ట్ పోవడం వల్ల మళ్ళీ డాండ్రఫ్ అలా ఎక్కువ అవ్వడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టేసి ఒక రెండు సార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్ళల్లో అయితే ఇలా నానబెట్టేసుకున్నాను. కరివేపాకు అనేది మన జుట్టుని నల్లగా చేయడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది ఒక సమస్య కాదండి, డాండ్రఫ్ తగ్గడానికి, ఇంకొకటి నెత్తిన ఉన్నటువంటి వేడి తగ్గిస్తుంది, ఇంకా హెయిర్ రీగ్రోత్కి, ఇలా నాలుగైదు సమస్యలకైతే చెక్ పెట్టేసి హెయిర్ రీగ్రోత్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. వైట్ హెయిర్ అయితే మొత్తానికి పోతుందండి ఒక టూ మంత్స్ వాడి చూస్తే. ఇవన్నీ మన ఇంటి దగ్గర దొరికే ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎలాంటి కెమికల్స్ అయితే ఉండవండి. మనము వైట్ హెయిర్ రాగానే ఇలా కలర్స్ అని అవి గోద్రేజ్ అని అది ఇది వేస్తూ ఉంటాం కదా, అవి కొంతమందికి పడవచ్చు పడకపోవచ్చు. ఇంకొకటి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
ఇంకా మొహం వాయడం అలాంటివి చిన్న చిన్న సమస్యలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ప్రతిసారి అయితే కలర్ వేయలేం కదా, అందుకే న్యాచురల్గా ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్ అయితే మన వైట్ హెయిర్ని అయితే తగ్గించుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఏమంటారు? నేను టూ వీక్స్ నుంచి వాడుతూ ఉన్నానండి. ఇదైతే ఈ ప్యాక్ బాగా పెట్టుకుంటూ ఉన్నాను, చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఇది హెడ్ బాత్ చేసిన హెయిర్ కాక ఆయిలీ హెయిర్ పైన అయినా పెట్టవచ్చు. ఏ హెయిర్ పైన పెట్టినా కూడా రిజల్ట్ అనేది ఒకేలాగా ఉంటుంది. హెడ్ బాత్ చేసిన బట్టి పెట్టే దానికంటే ఆయిలీ హెయిర్ పైన పెడితేనే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే హెడ్ బాత్ చేసిన బట్టి పెట్టినామనుకోండి, ఆ హెయిర్ అనేది బాగా చిక్కులు పడి హెయిర్ బాగా ఊడుతుంది. ఈ ప్యాక్ పెట్టినప్పుడు, ఈ ప్యాక్ రిమూవ్ చేసేటప్పుడు హెయిర్ అనేది బాగా ఊడుతుంది. కాబట్టి ఆయిలీ హెయిర్ పైన పెట్టడం వల్ల అంత ఎక్కువగా హెయిర్ అనేది ఊడదు. చివరగా కలబంద వేసేసి అయితే నేను మిక్సీ పడుతూ ఉన్నాను. మెత్తటి పేస్ట్ లాగా పెట్టే చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో ఒక ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ వల్ల కూడా మన హెయిర్, ఆనియన్లో సల్ఫర్ అనేది ఒక సల్ఫర్ ఉంటుంది కాబట్టి హెయిర్ రీగ్రోత్కి కూడా ఆయిల్ ఆనియన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మెత్తటి పేస్ట్లో పెట్టుకున్న చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే మనకి హెయిర్ పైన పాయలు పాయలు తీసుకుంటూ అయితే బాగా అప్లై చేసుకోవాలి హెయిర్కి. నాకైతే ఎక్కువగా లేవండి వైట్ హెయిర్, అక్కడక్కడ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఒకటి రెండు ఉన్నాయి. అందుకనే ఇంకా ఈ ప్యాక్ వాడడం అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి మా పాప తీసింది, అందుకని అంత సరిగా తీయలేదు వీడియో. హెయిర్లో వైట్ హెయిర్ తీయమా అంటే తీయలేదనమాట. చూసారా, ఎక్కువగా అయితే ఏం లేదు, అందుకని ఈ ప్యాక్ వాడుతూ ఉన్నాను. చూసారా, ఇలా మొత్తం హెడ్ మొత్తం బాగా స్కాల్ప్ కంటేలాగా పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేసేయడమే. Thank you for watching.